తొక్కకూడదు. బ్యాక్ సైడా?
మీరు ఎక్కమ్మా తొందరగా.
పట్టుకొని ఇంకా కొంచెం మమ్మీ దాన్ని పట్టుకొని లేదు మన పాప మళ్ళీ ఇక్కడ పెడతాం మమ్మీ, ఇక్కడ పెడతా.
దానికి బొట్టు పెడతావా?
పట్టుకో
ఏం చేస్తున్నావు?
పాప
పాపని రెడీ చేస్తున్నావా? బాగుంది. ఏం పేరు మీ పాప పేరు?
మా పాప పాప నేనే.
పేరు ఉంటుంది కదా పాపకి.
పాపకి అదిగా
అద్వికనా? నువ్వు బొట్లు ఎందుకు పెట్టి అట్లా పెట్టుకున్నావు?
ఈ బొట్లు కావు, కలిసిపోతారు.
కలర్స్ బొట్టులా? వావ్,
మమ్మీ వీడియో మంచిగా
మంచిగా తీసాను.
పైకి పైకి ఇంకా కొంచెం ఉంది ఇంకా
మీ పాప స్కూల్కి వెళ్తుందా మరి?
వెళ్ళదు, ఎందుకంటే అందుకే ఈరోజు చాలా ఉందంట.
ఎందుకు? హాలిడే ఉందా? ఏం చేస్తున్నావు?
కాబట్టి కళ చేసిన మమ్మీ గోపికలు రెడీ చేస్తారు. ఆ పాప ఈ పాప నవ్వుతుంది. గోపికలు రెడీ చేస్తుంది. అది
నవ్వుతుందా?
అయిపోయి అయిపోయినా పట్టుకో ఇంకా పట్టుకో. ఇంకో నా ముందే దీన్ని
ఏంటిది? దేన్ని పట్టుకోవాలి?
ఇదిగో కలిసి
ఏం చేసినావు అదిక మీ పాపకి?
ఇది రెడ్ కలర్ పెట్టదు.
కాదు, మీ పాపని ఎలా రెడీ చేసినావు?
ఇంకా చేయలేదు, ఇంకో కొంచెం టైం పడుతుంది.
టైం పడుతుందా? దేనిలాగా రెడీ చేస్తున్నావు?
గోపికలు
గోపికలాగా రెడీ చేస్తున్నావా?
this one pink కలర్ది దీన్ని ఉంటుంది. దీన్ని
పింక్ కలర్ అక్కడ పెట్టేసేయాలా?
చేసి ఇది మొత్తం అటుకో చుక్క చుక్క.
ఇంకే కలర్ చెప్పు, ఇంకే కలర్ పెట్టాలి చెప్పు
ఇంకా కాదు, నీకు ఇంతకుముందు మామ ఏమన్నాడు?
మమ్మీ. ఇంకే కలర్
ఈ కలర్స్ నేమ్స్ చెప్పు.
వైట్ కలరా?
White colour,
white colour
ఇదే కలర్, ఇదే కలర్ చెప్పు. ఇది చెప్పు ఇప్పుడు. ఈ కలర్ ఏది? అద్విక కోపం వస్తుంది. ఎవరిప్పించిండ్రు అద్విక అవి? అద్విక ఇవి ఎవరు తెచ్చిండ్రు? ఎవరు తెచ్చిండ్రు అద్విక కలర్స్? నాకు ఇస్తావా?
చిన్న పిల్ల
చిన్నపిల్లల్లా? కాదు, మామ అడిగింది కదా ఇందాక నీకు కలర్స్ ఇస్తావా?
నేను
ఎవరి ఎవరిప్పించింది మరి?
తాత ఇచ్చిన కాల
తాత తెచ్చిందా?
లోపల లోపల ఒక పువ్వు ఉంది. ఇంకో కలర్ లోపల కలర్స్ కలర్ చేసిన ఇదిగో అలా ఏం చేసిన ఇంకా ఇంకా ఇంకే కలర్ వేయాలి మమ్మీ.
మీ ఫ్రెండ్స్ వచ్చిందా?
అయిపోయింది.
అయిపోయింది ఆడుకోవడం. ఎక్కడ పెడుతున్నావా? పెట్టేసి. ఓకే,
ఇంకా
తినేసి వచ్చిందా మీరు?
తినేసి వచ్చేసిన.
నేను కూడా నాకు తిని పెట్టు మమ్మీ.
నీకు కూడా తినిపెట్టినా?
ఈ పాప కాకలేస్తుంది, ఈ పాప కాకలేస్తుంది వంటకి.
వంట చేయాలా? ఈ అక్క చేస్తారు వంట. వంట అంటే చేయమ్మా. ఏం కర్రీ చేయాలి?
అయ్యో మన గిన్నె కావాలి కదా, గిన్నె పొయ్యి పొయ్యి కావాలి, గిన్నె కావాలి, అన్ని కావాలి.
ఏం కర్రీ చేసిండ్రు మీరు?
ఇది పెట్టుకో, ఇది పెట్టుకో ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్. అయితే ఒకటి చేస్తే నేను వేసి ఇందుకోసం ఇది పెట్టుకో, ఇది పెట్టుకో ఒకసారి.
ఏంటి
ఏం తెచ్చింది అదిక నీకోసం అక్క? చూపి. ఆమె పెట్టుకోలే, ఆమెకి ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు.
ఇట్లా పెట్టుకో,
చూపి, ఏం తెచ్చింది నీకోసం అద్విక? గ్లాసెస్ తెచ్చిందా? Thank you చెప్పు అక్కకి. Thank you చెప్పాలి కదా మరి ఇచ్చినప్పుడు.
ఇది పెడతా. నువ్వు పెట్టుకుంటా, నువ్వు పెట్టుకుంటా అంటే మనకు పెట్టాలా? ఇది
అమ్మ పెట్టుకోదు, కిందకి జారిపోతుంది.
వంట అయిపోయింది, వంట అయిపోయింది, అయిపోయింది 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 సూపు. అయ్యో మర్చిపోయాను. అంటే ఇది వామిటింగ్ చేసుకుంటుంది.
ఏమైంది, వామిటింగ్ చేసుకున్నారా? ఎందుకు? ఏం తినిపించింది?
బిర్యానీ.
బిర్యానీ తినిపించిందా?
తినండి, మళ్ళీ అన్నం తినిపిస్తా. ఇప్పుడు రైస్, ఆలు.
అక్క వద్దంట, పాపకి ఏం వద్దంట. కావాలంట. మమ్మీ మంచిగా మీదది.
ఓ Advika super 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 Advika.
ఇవేంటి ఈ సౌండ్?
పండేసుకుంది పాప. ఇట్లనే వస్తాయి ఇక. ఇదిగో దీనికి
పాప చేసుకుంటుంది.
అంటే ఆ ఫస్ట్ పెట్టవా? అది మర్చిస్తా.
వద్దు వద్దు వద్దు. అవును.
మమ్మీ చిన్న పెయింటింగ్ లేదు. మమ్మీ, ఏ బండి ఏ బండి? అక్క, ఈ పా- ఈ పాప వాకింగ్ చేస్తుంది. పాప వాకింగ్.
లేకపోయింది. ఇప్పుడు.